నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆంధ్రప్రదేశ్లోని మారుమూల పట్టణమైన రాయచోటిలో ఉగ్రవాదుల స్థావరం బయటపడింది. ఇద్దరు కరడుగట్టిన ఉగ్రవాదులను యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నివాసుల్లో భారీ పేలుళ్లకు ఉపయోగించే పేలుడు పదార్థాలు, డిటోనేటర్లు, వాకీటాకీలు, పేలుడుకు వాడే వైర్లు లభ్యమైనట్లు తెలుస్తోంది. దీంతో ఈ విషయం దక్షిణ భారతదేశంలోనే సంచలనం కలిగిస్తోంది. పట్టుబడిన ఇద్దరు ఉగ్రవాదుల్లో ఒకరు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీగా తమిళనాడు పోలీసులు గుర్తించారు. అయితే వీరు తమిళనాడులో మారు పేర్లతో తిరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. అక్కడ అబూబకర్ సిద్దిక్ తన పేరును అలియాస్ నాగూర్గా, మహమ్మద్ అలీ తన పేరును మేలపలయంగా చెప్పుకొని తిరుగుతున్నట్లు పోలీసులు పసిగట్టారు. ఈ ఇద్దరు ఉగ్రవాదులు పాల్గొన్న ఉగ్రదాడులు చాలా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నై చితాంద్రిపేటలో హిందూ మున్నాని కార్యాలయంలో బాంబు పేలుళ్లలో పాలు పంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాగూర్లో పార్సిల్ బాంబు పేలుడికి మూలంగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ ప్రాంతాల్లోని ఏడు చోట్ల బాంబులు ఉంచిన సంఘటనలో నిందితులుగా ఉన్నారు. అంతేకాక చెన్నైలో పోలీస్ కమిషనర్ కార్యాలయం లక్ష్యంగా బాంబులు కూడా పెట్టినట్లు సమాచారం. రెండు వేల పదకొండులో మదురైలో ఎల్కే అద్వానీ రథయాత్ర సమయంలో పైపు బాంబుకు సంబంధించి నిందితులుగా ఉన్నారు. ఈ ఇద్దరు ఉగ్రవాదుల కోసం తమిళనాడు పోలీసులు ఎప్పటి నుంచో వెతుకుతున్నారు. కానీ అక్కడి నుంచి మాయమైన ఈ ఇద్దరు కరడుగట్టిన ఉగ్రవాదులు రాయచోటికి చేరుకొని ఇక్కడ స్థిరపడ్డారు. ఇక్కడ అనేక మంది యువకులకు రహస్యంగా శిక్షణ ఇస్తున్నారని భావిస్తున్నారు. మత విద్వేషాలను నూరిపోస్తూ కొత్త టీంను రెడీ చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో రాయచోటిలో రెండు సంఘటనలు కలకలం రేపాయి. గత ఏడాది చివరిలో అయ్యప్ప స్వామి భక్తుల మీద దాడులు జరిగాయి. అనంతరం మూడు నెలల క్రితం వీరభద్రస్వామి ఊరేగింపును అడ్డుకుని భక్తుల మీద పెద్ద ఎత్తున దాడులకు పాల్పడ్డారు. ఆ సమయంలో స్థానిక ఎస్ఐ నరసింహారెడ్డి ఉల్టాగా హిందూ భక్తులపైనే కేసులు బనాయించారు. ఈ విషయంలో హిందూ సంఘాలు చైతన్యవంతంగా వ్యవహరించి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో అప్రమత్తమైన పోలీసు ఉన్నతాధికారులు రాయచోటి మీద సీరియస్ గా ఫోకస్ చేశారు. రహస్యంగా దర్యాప్తు చేయించడంతో ఉగ్రవాదుల మూలాలు బయటపడ్డాయి. రాయచోటిలో వీరభద్రస్వామి ఊరేగింపు సమయంలో హిందువుల మీద దాడులను తేలికగా తీసుకుని ఉంటే ఉగ్రవాదుల వ్యవహారాలు బయటపడేవి కావు. హిందూ సంస్థల చైతన్యంతో పాటు పోలీసు ఉన్నతాధికారుల అప్రమత్తత కలిసి వచ్చింది. లోతుగా దర్యాప్తు చేయడంతో అసలు ఉగ్రవాదులు దొరికిపోయారు. దాదాపు పాతిక ముప్పై ఏళ్లుగా ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని స్లీపర్ సెల్స్ ని తయారు చేస్తున్నట్లు లెక్క తేలింది. దీంతో స్థానికంగా చోటు చేసుకున్న అనేక ఘటనల మీద పోలీసు ఉన్నతాధికారులు నిఘాను ముమ్మరం చేశారు. ఇక్కడ శిక్షణ పొందిన స్లీపర్ సెల్స్ ఎన్ని వైపులకు జారుకున్నారో అనే దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. ఈ సందర్భంగా స్లీపర్ సెల్స్ ఎలా ఉంటారు, ఎలా పనిచేస్తూ ఉంటారు అన్న విషయాలు తెలుసుకుందాం. సాంకేతికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ యుగంలో దేశ భద్రతపై పలు భయానకమైన సవాళ్లు తలెత్తుతున్నాయి. వాటిలో ముఖ్యమైనది స్లీపర్ సెల్స్. ఇవి కూడా సమాజంలో బహిరంగంగా కాకుండా అంతర్ముఖంగా పనిచేస్తాయి.
స్లీపర్ సెల్స్ అనేది ఒక రహస్యమైన, దురుద్దేశపూరితమైన సంస్థాకారంగా పనిచేసే చిన్న గుంపు లేదా వ్యక్తులు. ఇది సామాన్య పౌరుల్లా జీవిస్తూ అంతర్భాగంగా తీవ్రవాద గూఢాచార్యానికి పనిచేసే రహస్య ముఠాలుగా వ్యవహరిస్తాయి. ఏ దేశానికైనా శత్రు సంస్థల తరపున పనిచేస్తే కొన్ని సంవత్సరాలు బయటకు కనబడకుండా ఉంటూ అవసరమైన సమయంలో దాడులు, గూఢాచార్యం, తీవ్రవాద చర్యలు నిర్వ నిర్వహించగలరు. పైగా వీళ్ళు వివిధ కీలక ప్రాంతాల్లో, ముఖ్యంగా ప్రభుత్వ, రక్షణ, పరిశోధన, మత సామరస్య కేంద్రాల్లో చొరబడే ప్రయత్నాలు చేస్తారు. ఒక నిర్దిష్ట ఆదేశం వచ్చిన తర్వాత బాంబు పేలుళ్లు, హత్యలు, సమాచార లీకేజీలు, ఇతర విధ్వంసకర చర్యలు నిర్వహించగలరు. ఇప్పుడు స్లీపర్ సెల్స్ లక్షణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు బయటికి సాధారణ వ్యక్తుల్లా కనిపించరు. అలాగే చాలా కాలం వరకు పౌరుల్లా జీవిస్తూ సమాచార సేకరణ, మద్దతుదారుల ముప్పు ఏర్పరచుకోవడం చేస్తారు. మత సంస్థలు, విద్యా సంస్థల్లో చొరబట్టం, సోషల్ మీడియాలో రాడికలైజేషన్, విదేశీ మద్దతుతో నిధుల సేకరించడం, ఫేక్ ఐడెంటిటీలు ఉపయోగించడం, హవాలా మార్గంలో నిధుల మార్పిడి, రహస్య సమాచారం సేకరించడం వంటి పనులు చేస్తారు. రహస్య కమ్యూనికేషన్ నెట్వర్క్స్, ఐడియాలజీపై నమ్మకం, పక్కా డాక్యుమెంటేషన్, అధునాతన టెక్నాలజీ వాడకము కలిగి ఉంటారు. స్లీపర్ సెల్స్ ఎంపికలో జాగ్రత్తలు తీసుకుంటారు. ఉగ్రవాద సంస్థలు ప్రత్యేకంగా యువతను, ఆర్థికంగా బలహీనమైన వారిని టార్గెట్ చేస్తారు. అలాగే విద్యా, ఉద్యోగ అవకాశాల పేరుతో ఆకర్షిస్తారు. వీరు సోషల్ మీడియా ద్వారా మౌలికవాదం వ్యాప్తి చేస్తారు. యువతను మతపరమైన ఉద్యమాల ద్వారా, ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా, విద్యా సంస్థల ద్వారా గుప్తంగా ఇంకా వివిధ మార్గాల్లో ప్రలోభపెట్టి లేదా మౌలికవాద భావజాలంతో ప్రభావితం చేస్తారు. స్లీపర్ సెల్స్ ని ఎంపిక చేసుకున్నాక రహస్య ప్రాంతాలకు తరలించి అక్కడ శిక్షణ ఏర్పాటు చేస్తారు. అక్కడ వారికి ఆయుధాల వినియోగం, పేలుళ్ల ప్రణాళిక, సమాచార మార్పిడికి రహస్యం కోడ్లు, కంప్యూటర్ హ్యాకింగ్, సైబర్ టెక్నాలజీ, స్థానిక భాషల్లో సంపూర్ణ ప్రావీణ్యం, మారునాయాదాలు ఉంచడం, దాచడం వంటి శిక్షణలు ఇస్తారు. అక్కడ శిక్షణ పూర్తి అయ్యాక వెనక్కి వచ్చేస్తారు. ఆపై వారు సాధారణ జీవితం గడుపుతూ ఉద్యోగం, వ్యాపారం, విద్య, సమాజంతో కలిసిపోతారు. ఎవరికి అనుమానం రాకుండా ఉంటారు. తమ అసలు లక్ష్యం, సంబంధాలను రహస్యంగా ఉంచుతారు. అంతేకాకుండా ఓ కుటుంబాన్ని ఏర్పరచుకుంటారు. ఇక కొన్ని స్లీపర్ సెల్స్ దాడులకు కాకుండా ముఖ్యమైన ప్రాంతాలపై, వ్యక్తులపై, ప్రభుత్వ వ్యవస్థలపై సమాచారం సేకరించే ఉద్దేశంతో పనిచేస్తారు. అంతేకాక వారు సైనిక స్థావరాల చుట్టూ వివరాలు, పోలీసు ముఖల కదలికలు, విఐపీల రూట్ మ్యాప్లు, సాంకేతిక వ్యవస్థ లోపాలు, భద్రతా మార్గాలు, సిబ్బంది సంచార సమాచారం, ఆయుధ నిల్వల స్థానాలపై కీలక సమాచారాన్ని సేకరిస్తారు. ఈ సమాచారాన్ని ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ ద్వారా ఉగ్ర సంస్థలకు పంపుతారు. స్లీపర్ సెల్లుపై స్థాయి నుంచి వచ్చే ఆదేశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఆదేశాలు సాధారణంగా ఎన్క్రిప్టెడ్ మెసేజ్లు, సాంకేతిక భాషలు, డార్క్ వెబ్ కమ్యూనికేషన్లు, వీడియోల ద్వారా సంకేతాలు వంటి మార్గాల్లో చేరుతారు. ఒకసారి ఆదేశాలు వచ్చిన తర్వాత బాంబులు పేల్చడం, విఐపీల మీద దాడులు చేయడం, ప్రయాణ మార్గాల్లో విధ్వంసం చేయడం, ఎలక్ట్రానిక్ సిస్టమ్ని హ్యాక్ చేయడం, సామూహిక హత్యలు, సైబర్ టెర్రరిజం, సామాజిక ఉద్రిక్తతలకు పాల్పడటమే కాదు, వారికి వారు అంటే వారితో పాటు వంద మందిని చంపేయడానికి, వారి ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమైపోతారు.
ఇక స్లీపర్ సెల్స్ పై ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. రెగ్యులర్ అవగాహన ప్రచారాలు పోలీసు ఇంటెలిజెన్స్ విభాగాల ద్వారా జరగాలి. జిల్లా మండల స్థాయిలో ప్రజా సమావేశాలు, అవగాహన ర్యాలీలు నిర్వహించాలి. మీ చుట్టూ ఏదైనా అనుమానాస్పదం అనిపిస్తే నివేదించండి అనే అంశంతో పోస్టరు, హోర్డింగ్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో ప్రచారం చేయాలి. యూనివర్సిటీలు, డిగ్రీ కాలేజీల్లో సైబర్ నేరాలు, సోషల్ మీడియా మోసాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అలాగే విద్యార్థుల కోసం మౌలికవాద భావజాలం గుర్తించే సూచనలు నేర్పించాలి. భద్రతపై జాగ్రత్తలు, సైబర్ మోసాలు గుర్తించడం, మతపరమైన భ్రాంతుల నుండి దూరంగా ఉండడం, ఈ అంశాలపై స్కూల్ స్థాయిలోనే నేర్పించాలి. అంతేకాక సైబర్ పోలీసులు విద్యా సంస్థల వద్దకు వచ్చి వాస్తవిక ఉదాహరణతో ప్రజెంటేషన్ ఇవ్వాలి. ప్రజలు అనుమానాస్పద వ్యక్తుల గురించి గోప్యతతో సమాచారం ఇవ్వగలిగే యాప్లు రూపొందించాలి. టీవీ ఛానల్స్, ఓటీటీ, తెలుగు సినిమాలలో ప్రజా భద్రతపై ఒక అసాధారణమైన సందేశం ఉన్న కథలు, క్యారెక్టర్లు రూపొందించాలి. ఇటువంటి ప్రమాదకరమైన స్లీపర్ సెల్స్ ని గుర్తించడంలో ప్రజల బాధ్యత కూడా ఉంటుంది. అపరిచితులపై అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మత విద్వేషకుల ప్రబోధాలను సోషల్ మీడియా షేర్ చేయకుండా నివారించాలి. విదేశీ నిధులు అందుతున్న సంస్థలు, విదేశీ సందేశాలతో పనిచేసే యూట్యూబ్ ఛానల్స్ పై అవగాహన కలిగి ఉండాలి. పిల్లలకు ఆన్లైన్లో ఎవరి గురించి మాట్లాడుతున్నారో, ఎవరితో చాట్ చేస్తున్నారో అనే విషయం మీద తల్లిదండ్రులు గమనిక అవసరం. అంతేకాకుండా అక్రమ నివాసాలపై అప్రమత్తంగా ఉండాలి. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలపై పోలీస్ సైబర్ సెల్ కు తెలియజేయాలి. విద్యా సంస్థల్లో జరిగే మత ప్రచార కార్యక్రమాల్ని గమనించాలి. ఫేక్ డాక్యుమెంట్లను తయారు చేసే వారిపై సమాచారం ఇవ్వాలి. ఇక రాయచోటి ఘటనతో సమాజం అంతా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ముప్పై ఏళ్లుగా ప్రజల్లో కలిసిపోయారంటే ఎంతటి ప్రమాదకర వ్యక్తులతో జీవనం సాగిందో అర్థం చేసుకోవచ్చు. పైగా ఇదే ప్రాంతంలో కొంతమంది శిక్షణ కూడా ఇచ్చారంటే పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు. స్లీపర్ సెల్స్ చాలా శాంతంగా, నిశ్శబ్దంగా ఉంటారు. కానీ ఒక్కసారి తీవ్రమైన విధ్వంసం సృష్టించగలరు. కాబట్టి వీరి కార్యకలాపాలని ముందుగానే గుర్తించి అణిచివేయడమే దేశ భద్రతకు కీలకం. అందుకే వారి కార్యకలాపాలపై ప్రజలు, ప్రభుత్వం, ఇంటెలిజెన్స్ బృందాలు సురక్షిత నిగ్రహంతో పనులు చేయాలి. ఇందుకోసం ప్రభుత్వాలు, ఇంటెలిజెన్స్ సంస్థలు ఎంత ప్రయత్నిస్తున్నా ప్రజల భాగస్వామ్యం అత్యంత అవసరం. అనుమానాస్పద వ్యక్తుల గురించి సమాచారం ఇవ్వడం ద్వారా సమాజాన్ని రక్షించవచ్చు. తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి బాటలో ముందుకు సాగుతున్న సమయంలో అంతర్గత సెక్యూరిటీ మీద అప్రమత్తంగా ఉండకపోతే భవిష్యత్తులో తీవ్రమైన భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్లీపర్ సెల్స్ చిన్న చిన్న భాగాలుగా చొరబడి భవిష్యత్తులో పెద్ద ముప్పుకు దారితీయొచ్చు. ఇది కేవలం ఇంటెలిజెన్స్ విభాగాల బాధ్యత మాత్రమే కాదు, ప్రతి పౌరుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే దేశం పట్ల తన బాధ్యతను గుర్తించాలి. తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ ముప్పు కేవలం ఊహ కాదు, ఇది భద్రతా సంస్థలు గుర్తించిన వాస్తవం. కానీ ప్రజల భాగస్వామ్యం లేకుండా ఈ ముప్పును పూర్తిగా నివారించడం సాధ్యం కాదు. ప్రతి పౌరుడు అవగాహనతో వ్యవహరిస్తే తెలుగు రాష్ట్రాలు సురక్షితంగా, శాంతియుతంగా కొనసాగుతాయి. సో ఇప్పుడు నేను చెప్పిన సూచనలన్నీ పాటిస్తారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కోరుకుంటున్నాను. అలాగే మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. వాటి ద్వారా కూడా ఆర్థికంగా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.